ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. ప్రియమైన వార్లారా, ఫీబా ఇండియా ద్వారా మరొక మారు మీ మధ్యకు రావడానికి, ఈ క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్ దినాన్న దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని వాక్యాన్ని వినడానికి దేవాది దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనములో రాజ్యములో నియమించెను. ప్రియమైన వాళ్ళారా, కలతలు చెందిన ఈ లోకంలో యుద్ధాలు చూస్తున్నాం, వ్యాధులు చూస్తున్నాం, అనారోగ్య పరిస్థితులు చూస్తున్నాం. శాంతి లేకుండా బ్రతుకుతున్న జీవితాల్లో యేసు ప్రభు వారు ఒక రాజుల రాజుగా, యువరాజుగా ఈ లోకానికి ఉద్భవించిన విధమే క్రిస్మస్. అందుకనే యేసు ఇచ్చే శాంతి కొరకు మనం భౌతికంగా కాకపోయినా ఆధ్యాత్మికంగా దాన్ని పొందగల శక్తి దేవుడు మనకిచ్చాడు. హృదయశోభలు శాంతింపజేసే ప్రభువుగా ఆయన అవతరించాడు. తుఫాన్లో దాన్ని ఆపే శాంతికర్తగా ఆయన కనబడుతున్నాడు. పాపభారం తొలగించే శాంతి ప్రదాతగా ఆయన మనకి యువరాజుగా కనబడుతూ ఉన్నాడు. సంబంధాలను పునరుద్ధరించే శాంతికర్తగా ఉన్నాడు. పరీక్షల్లో, సమస్యల్లో ధైర్యంగా ఇచ్చే శాంతి ప్రదాత, ప్రపంచంలో వెలుగువలే నిలిచే ఒక శాంతికర్త యేసు ప్రభువారు. అందుకే ఆ శాంతిని మనం పొందాలంటే మనసులో నిలిచిపోయే దివ్య శాంతి యేసు ప్రభు అని నమ్మాలి. యేసు లేకుండా శాంతి లేదు. యేసుతో శాంతి సంపూర్ణమవుతుంది. ప్రియమైన వాళ్ళారా, ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలో మీ మధ్యన చెప్పి నేను ముగించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. Jesus Christ the Prince of Peace in the world అని సర్వలోకము చెబుతుంది. ఎందుకంటే ప్రపంచమంతా కలతలతో, యుద్ధాలతో, ఆందోళనతో నిండిపోయింది. ఎక్కడో ఎందుకండి, మన ఇంట్లోనే శాంతి సమాధానం లేవేమో. యేసు నిజమైన శాంతినివ్వడానికి లోకానికి వచ్చాడు. అందుకనే యోహాను సువార్త 14:27లో చెప్తున్న మాట, యేసు ప్రభు వారు నేను నా శాంతిని మీకిస్తాను అని చెప్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:7లో మిగుల శాంతి మనకి కలుగుతుంది. అదేవిధంగా కొలస్సీయులకు రాసిన పత్రిక 3:15లో ఆయన శాంతి మన హృదయాల్లో రాజ్యము చెయ్యాలి. రోమీయులకు రాసిన పత్రిక 5:1లో దేవునితో శాంతి మనకి లభిస్తుంది. కీర్తనలు 29:11లో ఉన్న ప్రకారం దేవుడు శాంతినిస్తాడు. లోకాన్ని జయించి ఆ శాంతిని మనకి ఇవ్వడానికే యేసుప్రభు వారు లోకంలో ఉద్భవించారు. శాంతి కోసం ప్రపంచాన్ని కాక క్రీస్తుని ఆశ్రయించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆరాధన, ప్రార్థనలు శాంతిని మన యొద్ద నింపుతాయి. కలతల మధ్య నుంచే శాంతి మనకు దేవుడిస్తాడు. చివరిగా ఒక మాట, క్రీస్తు కేంద్రంలో ఉన్న జీవితం ఎప్పటికీ ఏ ప్రతిఘటనైనా ఎదిరించి నిలవబడి శాంతిని అనుభవిస్తుంది. ప్రియమైన వార్లారా, ఈ శాంతి మన జీవితాల్లో ఉన్నదా? ఒకవేళ మనలో ఎవరైనా దేనికైనా బాధపడుతూ ఉంటే, భయం గుప్పిట్లో భయపడిపోతూ ఉంటుంటే, దేవుడు చెబుతున్న మాట, శాంతినివ్వడానికి నేను వచ్చాను. ఆ యేసు ప్రభు శాంతిని మనం పొందాలంటే ఆయన మన జీవితాల్లో జన్మించాలి. ఈ క్రిస్మస్ దినాల యేసు ప్రభు మన జీవితాల్లో జన్మించి మనలో ఉండే భయాన్ని, మనలో ఉండే అశాంతిని, మనలో ఉండే దుఃఖాన్ని తీసి ఆయన శాంతిని, సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి అది స్వీకరించడానికి సిద్ధపడదామా? అట్టి మనసు దేవుడు మనకి ఇచ్చేలా కూడా ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.